Praise lord. యేసే నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా 55వ అధ్యాయము 8వ వచనము. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. ఆకాశములు భూమిపైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని తలంపులు ఎంతో ఉన్నతమైనవి. మరి భూమి కంట ఆకాశము ఎంత ఎత్తుగా ఉన్నదో మరి ఆయన మార్గములు, ఆయన తలంపులు కూడా అంత ఎత్తుగా ఉన్నవండి. ఆయన మన ఎడల ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. అందుకనే దేవుని మీద ఆధారపడి, దేవునికి లోబడి ఆయన చిత్తము మన జీవితంలో నెరవేరాలని మనం కోరుకోవాలి. మన ఆలోచనలు మన తలంపులు కాదు. మన తలంపులు మన ఆలోచనలు ఈ భూమి మీద ఉన్న వాటిపైనే ఉంటాయి. కిందున్న వాటిపైనే మనం చూస్తాం. కానీ దేవుడిచ్చే శాశ్వత బహుమానాల వైపు మనం చూడం. ఆయన శాశ్వత జీవితాన్ని ఇవ్వాలి మనిషికి శాశ్వత జీవితం ఇవ్వాలి, నిత్య జీవం ఇవ్వాలి, నిత్య జీవ మార్గంలోనికి నడిపించాలి ప్రతి ఒక్కరిని అని దేవుడు ఆశపడుతున్నాడు. పాపంలో కూరుకుపోయే బిడ్డల్ని మరి పైకి లేవనెత్తి వాళ్ళకి మారు మనసును దయచేసి ఆయన మార్గంలోకి ప్రతి ఒక్క బిడ్డని దేవుడు నడిపించుకుంటాడండి. ప్రతి పాపిని ఆయన ప్రేమిస్తాడు. మనుషులుగా మనమైతే ప్రేమించలేము. పాపిని మనం ప్రేమించలేము. ఒక దొంగను ప్రేమించలేము. ఒక దొంగను మనం క్షమించలేము. ఒక పాపాత్మురాలైన స్త్రీని మనం క్షమించలేము. కానీ దేవుడు క్షమిస్తాడు. వాళ్ళలో మారు మనసును దేవుడిస్తాడు. ప్రతి ప్రాణిని ఆయన బ్రతికిస్తున్నాడు. ప్రతి జీవిని ఆయన పోషిస్తున్నాడు. మరి మనిషిని ఆయన చేతులతో చేశాడు. కాబట్టి ప్రతి ఏ ఆత్మ నశించుకోవడం ఆయనకి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరూ కూడా జీవం కలిగి బ్రతకాలి, నిత్య జీవం పొందుకోవాలి, పాపంలో కూరుకుపోయి నశించిపోకూడదు అన్నదే దేవుని ఉద్దేశం. కాబట్టి ప్రియ సహోదరులారా, దేవుని చిత్తానికి లోబడండి. మీకు ఏ ఆశలున్నా, ఏ తలంపులున్నా మరి దేవుని తలంపుల మీద ఆధారపడండి. ఆయన తలంపులు ఉన్నతమైనవి. కాబట్టి దేవుని మీద ఆధారపడండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దేవుని మాట శ్రద్ధగా వినండి. దేవుడిచ్చే శాశ్వత బహుమానాలను పొందుకోండి. కిందున్న వాటిని కాదు కానీ పైనున్న వాటినే మీరు వెతుకుడి. మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతుకుడి అని యేసుప్రభులు వారు చెప్పారు. కాబట్టి యేసయ్య మార్గం, జీవ మార్గం. ఆయనే సత్యం, జీవం, మార్గం. కాబట్టి యేసయ్య మార్గంలో నడుచుకోండి. మరి యేసయ్య మార్గంలో నడుచుకోండి. యేసయ్య ఇచ్చు నిత్య జీవాన్ని పొందుకోండి. దేవుడు మీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుకోండి. God bless you. ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమెన్.